ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ, తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. Shrimad Bhagavatam ప్రథమ స్కంధం ఆరవ అధ్యాయం. నారదుడు నిన్నటి రోజున తన పూర్వజన్మ వృత్తాంతం, కర్మ వృత్తాంతం గురించి చెప్తూ ఉండగా వ్యాసమహర్షి అడిగిన ప్రశ్నకు తన జన్మ వృత్తాంతం సవిస్తరంగా ఈ ఆరవ అధ్యాయంలో చెప్పసాగారు. నారదుడు తన పూర్వజన్మ కథ చెప్పుట. సూతుడు ఋషీశ్వరులతో ఇలా చెప్తున్నాడు. వేదవ్యాసుడు నారదుడి జన్మ మరియు కర్మ వృత్తాంతాలను విని, ఓ నారదముని, నీకు జ్ఞానం ప్రసాదించిన ఆ సాధుపుంగవులు వెళ్ళిన తరువాత నీవు ఆ బాల్యావస్థలో ఏం చేశావు? నువ్వు ఏ విధంగా నీ జీవితాన్ని పూర్వజన్మని పూర్తి చేశావు? కాలం చెల్లిన తరువాత నీ పూర్వజన్మ ఎలా గుర్తుంది? ఎందుకంటే సాధారణంగా ఎవ్వరికీ పూర్వజన్మ స్మృతులు ఉండవు. వ్యాసుడి ప్రశ్నలు విని నారదుడు ఈ విధంగా చెప్పసాగాడు. నాకు జ్ఞానాన్ని ప్రసాదించిన సాధువులు వెళ్ళిన తరువాత వారు చెప్పినవన్నీ ఆచరణలో పెట్టసాగాను. అమ్మకి నేను ఒక్కడినే సంతానం. అందుకని ఆమె నన్ను స్నేహంగా అనురాగంతో చూసుకునేది. ఆమె ఒక రాత్రి గోవులను చూడాలని గోశాలకు వెళ్ళగా ఒక పాము ఆమె కాలిని కాటేసింది. చనిపోయిన అమ్మని చూడనైనా చూడకుండా ఈశ్వరుడిని మనసులో ధ్యానిస్తూ ఉత్తర దిశగా వెళ్ళాను. ఆకలి దప్పులతో పీడించబడ్డాను. అప్పుడు నాకు ఒక నది కనిపించగా దానిలో స్నానం చేసి ఆ నది నీళ్లను ఆచమనం చేశాను. అప్పుడు నాకున్న బాధ అంతా తొలగిపోయింది. నానా విధాలైన వృక్షాలతో, పొదలతో, పశుపక్ష్యాదులతో నిండి ఉన్న ఒక కీకారణ్యంలో ఒక రావి చెట్టు కింద కూర్చుని మహాత్ములు చెప్పినట్లు ఆ పరమాత్ముడిని ధ్యానించడం మొదలుపెట్టాను.
భగవంతుడి మీద ఉన్న అపారమైన ప్రేమతో.
నా కళ్ళు అశ్రుపూరితాలవగా ఆ భగవంతుడు నా హృదయ కమలంలో గోచరించాడు.
నా ఒళ్ళంతా పులకరించి శరీరంలోని రోమాలన్నీ నిక్కబొడుచుకున్నాయి. ఆ పరమానందంలో నిమగ్నుడనై ఆనందావస్థలో ఉండగా నాకు ఏమీ కనిపించలేదు. ఆ తరువాత శోకాన్ని హరించే ఆ మనోహరమైన భగవంతుడి రూపం కోసం ధ్యానం చేశాను. కానీ ఆ రూపం గోచరించలేదు. అప్పుడు నేను ఉదాసీనంగా కూర్చుని మళ్ళీ ఆ రూపం చూడాలనే వాంఛతో నా హృదయాన్ని శోధించసాగాను. అయినా ఆ రూపం కనిపించలేదు. నేను తృప్తి చెందక చాలా బాధపడ్డాను. నా అవస్థ ఎలా ఉందంటే, ఆకలి వేసిన వాడి ముందర ఆహారం వడ్డించి వాడు తినాలనుకునే లోపులే ఆ విస్తరి తీసివేసినట్లయింది. ఆ దుర్జన భయానక వనంలో మళ్ళీ ఆ భగవంతుడిని దర్శనం చేసుకునేందుకు యత్నించే సమయంలో దశ దిశలలోనూ శబ్దం చేస్తూ గంభీరమైన, మనోహరమైన, సుందరమైన వచనాలు నా శోకాన్ని దూరం చేయడానికా అన్నట్లు ఆకాశవాణిగా ఇలా వినిపించాయి. ఓ బాలుడా, నీలో కోరికలు మొదలైనవి పూర్తిగా దూరం కాలేదు. కాబట్టి ఈ జన్మలో నీకు నా దర్శనం అవ్వడం చాలా కష్టం. నీ మనస్సు నా మీద లగ్నం చేయడం కోసమే ఇంతకుముందు నా స్వరూపాన్ని నీకు చూపించాను. ఓ పాపరహితుడా, ఏ సాధుజనులు నన్ను కోరుకుంటారో వారు సంసారంలో మనస్సు యొక్క సంపూర్ణ విషయ కోరికలను త్యాగం చేస్తారు. చాలా కాలం నువ్వు సాధువుల సేవ చేసావు కాబట్టి నాలో నీ మనస్సు లగ్నమైపోయింది. ఇంకా ఈ శరీరాన్ని త్యాగం చేసి నాలో ఇప్పుడు నువ్వు లీనమైపోతావు. ఇందువల్ల నీ బుద్ధి నా నుంచి ఎప్పుడూ దూరం కాదు. నా అనుగ్రహం వల్ల ప్రళయకాలంలో కూడా నీ పూర్వస్మృతి అలాగే ఉంటుంది. ఇలా చెప్పి ఆకాశమంతా వ్యాపించి ఉన్న ఆ ఆకాశవాణి సాక్షాత్తు ఆ పరమేశ్వర రూపమైంది. ప్రత్యక్షంగా ఒక స్వరూపం లేనిది అంతర్ధానమైపోయింది. అప్పుడు నేను శిరస్సు వంచి ఆ పరమాత్మకి శ్రద్ధతో నమస్కరించాను. ఈ సంసారం అనే లంపటంలో ఆ పరబ్రహ్మ పరమాత్మ నామాలను స్మరిస్తూ గుప్తమైన మంగళరూపాలకై పుణ్యకర్మలని తలుచుకుంటూ ప్రసన్న మనస్కుడనై మొత్తం ప్రపంచంలో సంచరించసాగాను. మదమాత్సర్యాలకు లోను కాకుండా అంత్యకాలం కోసం ఎదురుచూడసాగాను. ఎప్పుడైతే నా శరీరం శుద్ధమైనది, సత్యమైనది అని భావించి నన్ను ఆయనలో కలుపుకుందుకు నిశ్చయించాడో అప్పుడు నేను నా ప్రారబ్ధ కర్మలు పూర్తయి పంచభూతాలతో ఉన్న నా శరీరాన్ని విడిచిపెట్టాను. కల్పాంతంలో ప్రళయం తర్వాత ఒక్కడే నీటిలో శయనించి ఉన్న శ్రీమన్నారాయణుడి ఉదరంలో శాంతి కోసం ప్రవేశించాను. తరువాత వేల యుగాలు గడిచాయి. అప్పుడు శ్రీమన్నారాయణుడు తన యోగ నిద్ర నుంచి మేల్కొని సృష్టి చేయడం ఆరంభించాడు.
అప్పుడు ఆ భగవంతుడి ప్రాణాల నుంచి మరీచి మొదలగు మహర్షులు ఉద్భవించారు. ఆ సమయంలో నేను కూడా శ్రీమన్నారాయణుని ప్రాణశక్తి ద్వారా పుట్టాను. అప్పటి నుంచి ఆ భగవంతుడి అనుగ్రహంతో మూడు లోకాలు సంచరిస్తూ ఉంటాను. నేను వెడలని ప్రదేశమే లేదు. ఈశ్వరుడు అనుగ్రహించిన ఈ వీణని ఏదైతే బ్రహ్మతో స్వరం చేయబడిందో ఆ స్వరాలన్నీ మీటుతూ శ్రీహరి గుణాలని కీర్తిస్తూ బ్రహ్మాండమంతా తిరుగుతూ ఉంటాను. ఈ ప్రకారంగా హరినామ సంకీర్తన చేస్తూ ఉండగా నాకు ఎప్పుడైతే మదిలో కోరిక జనిస్తుందో అప్పుడు వెంటనే నేను పిలిచినట్లుగానే ఆ శ్రీహరి నాకు దర్శనం ఇస్తాడు. ఈ సంసారంలో కొట్టుమిట్టాడుతూ వ్యాకుల చిత్తంతో ఉండేవారికి ఈ సంసార సాగరం దాటడానికి భక్తితో చేసే ఈ హరినామస్మరణ మరియు ఆయన కథలను వర్ణించడం మాత్రమే ఒక నావలా గోచరిస్తుంది. ఓ వ్యాస మహర్షి, కామలోభాది కర్మల వల్ల నిండి ఉన్న మనసుని శుద్ధిపరచడానికి శ్రీహరి సేవ, స్మరణం మాత్రమే సాధనాలని నేను నిశ్చయించుకున్నాను. అంతేకాని నిష్ఠా నియమాది ధర్మాల వల్ల ఈ చిత్తం శాంతించదు. ఓ వేదవ్యాస, నువ్వు నన్ను అడిగిన ఈ గుప్తమైన నీకు సంతోషాన్నిచ్చేవి అయిన ఈ విషయాలన్నీ నీకు సవివరంగా చెప్పాను. సూతుడు ఇలా నారదుడు వేదవ్యాసుడికి వివరించిన విషయాలన్నిటినీ శౌనకాది మునులందరికీ చెప్పాడు. ఆ తరువాత నారదుడు తన వీణని మీటుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడని వారికి చెప్పాడు. శ్రీమద్భాగవతంలో ప్రథమ స్కంధంలో ఇది ఆరవ అధ్యాయం.
రేపు ఇదే సమయానికి మన మోహనవాణి ద్వారా శ్రీమద్భాగవతంలోని ప్రథమ స్కంధంలోని ఏడవ అధ్యాయంలో పరీక్షిత్ యొక్క జన్మకథని విందాం. శ్రోతలందరికీ ధన్యవాదాలు.